Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. స్పీడ్ పెంచిన ys sharmila మరి వైసీపీనే టార్గెటా? ఇక విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో మరి కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన ys sharmila ఆవిడ బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ప్రెస్ మీట్ పెట్టి మరి అధికార వైసీపీని టార్గెట్ చేసి మాట్లాడారు. సో ముఖ్యంగా అన్నను పట్టుకొని జగన్ రెడ్డి అని చెప్పి సంబోధించడం, అది మొట్టమొదటిగా యూజ్ చేసింది అఫ్కోర్స్ pawan kalyan గారు. ఇక అక్కడ నుంచి ఆ పదం వాడినప్పుడల్లా కూడా అధికార వైసీపీ ఎవరైతే వాడారో వాళ్ళని టార్గెట్ చేసుకుని విమర్శలు చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు వైసీపీకి సంబంధించిన నేతలు షర్మిల గారిని టార్గెట్ చేసి మాట్లాడతారా, అసలు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడతారా అనే మీమాంస సందేహం ప్రతి ఒక్కరి మనసులోనూ ఉంది. అయితే ఆ సందేహాలన్నింటినీ పటాపంచలు చేసేలాగా ys sharmila గారు తొలి రోజునే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని విమర్శనాస్త్రాలు సంధించారు. సో దీని తర్వాత జరిగిన పరిణామం ఏంటి అంటే, అధికార వైసీపీ ఏ విధంగా టార్గెట్ చేస్తుంది అనగానే మొట్టమొదటిగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన వారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏ విధంగా మాట్లాడతారు, అది ఎలాగా, ఇది ఎలాగా, ఆవిడ ఆ భాష ఎట్లా మాట్లాడతారు, ఏదేమైనా వైఎస్ కుటుంబం అంతా కూడా లేదా వైఎస్ అభిమానులంతా కూడా మా వెంటే ఉన్నారు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకొచ్చారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ వైసీపీ సోషల్ మీడియాలో ఇదే షర్మిల గారిని ఏ విధంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, ఇంకా మాట్లాడవలసి వస్తే సాక్షి పేపర్లో కూడా ys sharmila గారి గురించి ఎలా మాట్లాడారో తెలుసా? ys sharmila కాదంట, షర్మిల శాస్త్రి అట. అదేమిటి అంటే తన భర్త ఒక బ్రాహ్మణుడు కాబట్టి ఆ విధంగా షర్మిల శాస్త్రి అని చెప్పేసి ఆ పేపర్లో వేయటం, సోషల్ మీడియాలో వేస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి ఏమని వీళ్ళు ఎవరిని వదలరు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. మరి ఇదే ys sharmila గారు నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్నారా ఏంటి అనిల్ కుమార్ని, బ్రదర్ అనిల్ కుమార్ని నిన్నగాక మొన్నే పెళ్లి చేసుకున్నారా? ఉన్నట్లుండి ys sharmila గారు కాస్త షర్మిల శాస్త్రిగా మారటానికి, ఇదే షర్మిల గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసినప్పుడు ys sharmila రెడ్డే, మరి సడన్గా షర్మిల శాస్త్రి ఎలా అవుతారు? ఇప్పటికిప్పుడు ఏమైనా పెళ్లి చేసుకున్నట్లుగా షర్మిల శాస్త్రి అని చెప్పేసి పేరు పెడుతున్నారు. సో అదేవిధంగా ఇక షర్మిల గారి పైన కూడా వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటే అంటే ఎవరిని వదలం అన్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఒకటే. కొంతమంది చెప్తా ఉన్నారు chandrababu naidu గారు ఏ విధంగా విమర్శలు చేశారో అదే స్క్రిప్టు అదే విధంగా షర్మిల గారు కూడా చేశారు అని చెప్పేసి అంటారు. ఆఫ్ కోర్స్ పాయింట్స్ అన్నీ ఒకటే అయి ఉండొచ్చు, కానీ chandrababu naidu గారు చేసేదానికి షర్మిల గారు చేసేదానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా అన్నతో పాటే ప్రయాణం చేసిన షర్మిల అందులో లోటుపాట్లేంటి, ఎవరెవరేంటి, ఎక్కడ ఏం జరిగినాయి అనే ప్రతి ఒక్కటి షర్మిల గారికి ఐడియా ఉంటుంది.
chandrababu naidu గారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ట్రావెల్ చేయలేదు కాబట్టి ఆయనకి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తేనే ఆయన చేసే విమర్శలు. కానీ షర్మిల గారు అలా కాదు కదా, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వవసరంలా, ఎందుకంటే కలిసి జీవించారు, ఒకే కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు. సో ఎవరు ఏంటి అనేది తనకు తెలిసినంత ఇదిగా ఏ ఒక్కరికి కూడా తెలియదు. సో ఆవిడ చేసే ప్రతి విమర్శలోనూ వందకి వంద శాతం వాస్తవం ఉంటుంది. అదే chandrababu naidu గారు, pawan kalyan గారు చేసేదానికి, షర్మిల గారు చేసేదానికి ఉన్న తేడా. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు షర్మిల గారిని కూడా ఆ విధంగా టార్గెట్ చేసి ఉన్నారు. అయితే షర్మిల గారు ఏమైనా రిలాక్స్ అవుతారా? ముమ్మాటికి కారు. ఆవిడ బాధ్యతలు చేపట్టింది ఆదివారం, ఈరోజు మంగళవారం, ఇవాళ నుంచి ఆవిడ షెడ్యూల్ ఖరారు చేసుకున్నారు. అది కూడా ఒక ప్రాంతం రెండు ప్రాంతాలు కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఇరవై మూడో తేదీ నేటి నుంచి ముప్పై ఒకటో తేదీ తొమ్మిది రోజుల పాటు ప్రతి జిల్లాలో కూడా పర్యటించాలి అని చెప్పేసి ఆవిడ షెడ్యూల్ని ఖరారు చేసుకున్నారు. సరే, ఆవిడ ఆ పర్యటనలో ఏం చేస్తారనేది చెప్పే ముందుగా అసలు ఏ ఏ జిల్లాలో ఏ తేదీన ఆవిడ పర్యటన ఉండబోతుంది అనేది మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఇరవై మూడో తేదీ శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం, విజయనగరం, ఈ మూడు జిల్లాల్లో ఇరవై మూడో తేదీ అంటే ఈ రోజున పూర్తి చేసుకోబోతున్నారు. ఇక దాని తర్వాత ఇరవై నాలుగో తేదీన విశాఖ జిల్లా, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఈ మూడు జిల్లాలు ఇరవై నాలుగో తేదీన. ఇక ఇరవై ఐదవ తేదీన కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఇక దాని తర్వాత వెస్ట్ గోదావరి జిల్లా, ఈ మూడు జిల్లాలు ఇరవై ఐదవ తేదీన. ఇక ఇరవై ఆరవ తేదీన తూర్పుగోదావరి, అదేవిధంగా ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ మూడు జిల్లాలను ఇరవై ఆరవ తేదీన. ఇరవై ఏడవ తేదీన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా. ఇక ఇరవై ఎనిమిదవ తేదీన బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లా. ఇక ఇరవై తొమ్మిదవ తేదీన తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లా. ఇక ముప్పైవ తేదీన సత్యసాయి, అనంతపూర్, కర్నూలు జిల్లా. ఇక ముప్పై ఒకటవ తేదీన కడప, నంద్యాల. ఈ విధంగా తన షెడ్యూల్ని మొత్తం ఈ నెలాఖరు లోపల క్లియర్ చేసేబోతున్నారు. అయితే వచ్చే నెలలో తన కుమారుడు వివాహం ఉన్న క్రమంలో ఈ నేపథ్యంలోనే ముందుగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా స్పీడ్గా ముగించేసేయాలి. అయితే ఇప్పుడు ఈ జిల్లాలో పర్యటన చేసిన తర్వాత ఈవిడ ఏం చేయబోతున్నారు అనేది చాలా కీలకం. సాధారణంగా ఎవరెవరైతే వైసీపీ పట్ల అసంతృప్తి చెంది ఉన్నారో వారందరినీ కూడా తన పార్టీలోకి తీసుకోవాలి అని చెప్పేసి తన యొక్క ముఖ్య ఉద్దేశం. చాలామంది పెద్ద పెద్ద నాయకులు కూడా, అంటే ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవారే వారందరూ వైసీపీలోకి వెళ్ళారు. సో ఇప్పుడు వారందరినీ కూడా వెనక్కి తీసుకురావాలి అనేది తన యొక్క భావన. మీరు కనుక గమనించినట్లయితే ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు ఆహ్వానిస్తున్నారో వారందరూ కూడా వందకు వంద శాతం వైసీపీలో ఉన్నవారే అయి ఉంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళే ప్రసక్తే లేదు. సో ఇక ఎవరు వెళ్ళాలి? ఇక్కడ అధికార వైసీపీలో ఉండలేక, అటు ప్రతిపక్షాల పార్టీలలోకి వెళ్ళలేక ఇక వేరే ఆప్షన్లు ఏమీ లేక ఇక ఖచ్చితంగా షర్మిల గారి తలుపు తట్టాల్సిందే. అందులో మొట్టమొదటిగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. సో ఈ విధంగా ఇప్పుడు వైసీపీలో ఉండి ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకొని ప్రతిపక్షాల వైపు వెళ్ళలేక ఇప్పుడు వైసీపీలో టికెట్ రాక ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదో ఒక రాజకీయ వేదిక కావాల్సిందే. సో అదేదో కాంగ్రెస్ పార్టీలోకి వెళితే మంచిగా ఉంటుంది అని వాళ్ళ ఉద్దేశం. సో ఇప్పటికిప్పుడు ఎంతమంది నాయకులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఏమైనా సరే అనూహ్య రీతిలో పుంజుకొని అధికారంలోకి వస్తుందా, లేదు ఒక ఇరవై ముప్పై సీట్లు గెలుస్తుందా అంటే అదంతా కూడా అతిశయోక్తి, ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఈ విషయం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలుసు. కాకపోతే కొన ఊపిరితో ఉన్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఎంతో కొంత బలోపేతం అంటే గ్రాఫ్ పెంచాలి. గతంలో ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్ షేర్ ఉన్న కాంగ్రెస్ పార్టీకి కనీసం ఐదు నుంచి ఏడు శాతం వరకు అన్నా కానీ ఆ ఓట్ షేర్ని పెంచుకుంటే సరే ఒక్కటన్నా ఒక్కటన్నా ఎమ్మెల్యే సీట్ని గెలుపొందారనుకోండి. ఉదాహరణకి ys sharmila గారు గెలిచినా కానీ అసెంబ్లీలో అడుగుపెట్టారనుకోండి, సో కాంగ్రెస్ పార్టీ తరపున ఒక ఎమ్మెల్యే అయినా ఉన్నట్లుగా భావిస్తారు. సో అదేవిధంగా ఇక రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికి ఇంకొంచెం బలం పుంజుకోవాలి. చివరికి అది రెండు వేల ఇరవై తొమ్మిదికి సాధ్యపడుద్దా, రెండు వేల ముప్పై నాలుగులో సాధ్యపడుద్దా, అసలు సాధ్యపడుద్దా లేదా, ఇవంతా కూడా ఊహకందని ప్రశ్నలు. సో ఇక్కడ షర్మిల గారు తన యొక్క శైలిని, తన యొక్క విధానాన్ని, తన యొక్క వాక్చాతుర్యాన్ని ఉపయోగించి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి అనేది తన యొక్క ముఖ్య ఉద్దేశం. సరే, ఎంతవరకు తన బలోపేతం చేయగలదో చేయగలుగుతూ ఉంటారు. ఆ విధంగా తన యొక్క ప్రయత్నం అయితే మాత్రం ఎక్కడ ఆపకుండా ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అనే దిశగానే వెళతారు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అని అంటే మాత్రం అది పెద్ద ప్రశ్నే. కాకపోతే సీనియర్ మోస్ట్ నాయకులు చాలామంది ఉద్దండులు కూడా ఆ పార్టీకి ఉండి అన్నంటే ఉండి నడిపించే వాళ్ళు ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు, తులసిరెడ్డి గారు ఉన్నారు, రఘువీరారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు ఒకప్పుడు రాజకీయ ఉద్దండులు. మరి అటువంటి వ్యక్తులు షర్మిల గారికి భరోసాగా ఉండి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టము, మీకు తోడ్పాటుగా ఉంటాము, మీకు సలహాలు ఇస్తాము, పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి మీడియా సాక్షిగా రఘువీరారెడ్డి గారు చెప్పారు, తులసిరెడ్డి గారు చెప్పారు, కేవీపీ గారు చెప్పారు. ఇంకంతకంటే ఏం కావాలి షర్మిల గారికి? కాంగ్రెస్ పార్టీలో మామూలుగా అంతర్గత కుమ్ములాటలు ఎక్కువ అనే నినాదం కూడా ఉంది. సో ఇటువంటివన్నీ ప్రక్కకు పెట్టేసి మేమంతా కూడా మీకే సపోర్ట్ చేస్తాము, నిజమైన వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా షర్మిల గారితోనే ఉంటారు అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉంటారు. సరే, నిజంగా వైఎస్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటారా, షర్మిల వైపు ఉంటారా అంటే రేపు ఎన్నికల వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి ys sharmila గారి స్పీడ్కి సంబంధించిన వ్యవహారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారి స్పీడ్కి మరి రాబోయే రోజుల్లో ఆవిడ రాష్ట్రం మొత్తం కూడా పర్యటించబోతున్నారు, అది వైసీపీనే టార్గెట్ చేయబోతున్నదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.